ఇవాళ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం నేపథ్యంలో కాసేపట్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో సీఎంఓ అధికారులు భేటీ కానున్నారు. సాయంత్రం జరిగే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంపై చర్చించనున్నారు. విభజన సమస్యలను రేవంత్కు అధికారులు వివరించనున్నారు సీఎంఓ అధికారులు. ఇవాళ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం నేపథ్యంలో కాసేపట్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో సీఎంఓ అధికారులు భేటీ కానున్నారు. సాయంత్రం జరిగే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంపై చర్చించనున్నారు. విభజన సమస్యలను రేవంత్కు అధికారులు వివరించనున్నారు. పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ వేణు లైవ్లో అందిస్తారు. వేణు, సీఎంఓ అధికారులతో భేటీ వివరాలేంటి?
నెలకొని ఉంది. ఇటు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ నుండి ఇటు తెలంగాణ ప్రత్యేకంగా ఏర్పడి దాదాపు పది సంవత్సరాలు పూర్తవుతుంది. కానీ ఇప్పటికీ కూడా ఈ పదేళ్లలో ఇక్కడ కొన్ని సమస్యలు మాత్రం ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. విభజన హామీలు ఏవైతే ఉన్నాయో అందులో కొన్ని ఆస్తుల పంపకాలకు సంబంధించి ఇంకా సమస్యలు పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ రోజు సమావేశం కావాలి అని చెప్పి ముందుగా తెలంగాణ ముఖ్యమంత్రికి లేఖ రాశారు. అందుకు అనుగుణంగా ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో భేటీ అయ్యేందుకు రెడీ అవుతున్నారు. అందులో భాగంగా ఏదైతే ఈ సమావేశంలో ప్రధానంగా పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యలను ప్రధానంగా చర్చించబోతున్నారు. ఇందుకు సంబంధించి ఇప్పటికే అధికారులు పెద్ద
వాటిలో ప్రధానంగా ఆ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని ఆస్తుల పంపకాలకు సంబంధించి చర్చ జరగాల్సి ఉంది. వాటితో చర్చించిన అనంతరం మీకు మొత్తం కూడా ఫైనలైజ్ చేసుకోవాలి. అయితే దాదాపు పది సంవత్సరాలు పూర్తి అవుతున్నా కానీ కొన్ని పంపకాల విషయంలో మాత్రం సయోధ్య కుదరకపోవడంతో ఎప్పటికప్పుడు వాయిదా పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇందుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక కమిటీ వేసి ఏదైతే పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని పరిష్కరించాలని చెప్పి ఒక ప్రత్యేక కమిటీ వేసింది. అందులో కొన్ని సమస్యలు పరిష్కారమైనప్పటికీ ఇక తొమ్మిది పదవ షెడ్యూల్లో ఉన్నటువంటి ఆ కొన్ని సంస్థలు అలాగే కొన్ని ఆస్తులకు సంబంధించి ఇంకా తుది నిర్ణయం తీసుకోలేనటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి చూసుకుంటే కృష్ణా నది వాటా జలాలకు సంబంధించి కూడా ఇటు ఏపీ తెలంగాణ మధ్య సయోధ్య కుదరలేదు. ఆ ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి పంపకాల వల్ల తెలంగాణకు నష్టం జరిగింది అనేది తెలంగాణ వాదనగా ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఈ రోజు సాయంత్రం జరగబోయేటువంటి సమావేశంలో
ఈ రోజు సాయంత్రం జరగబోయేటువంటి సమావేశంలో ఇటు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్రధానంగా ఇటు నీటి పంపకాల విషయం, అలాగే ఏదైతే తొమ్మిది పది షెడ్యూల్లో పేర్కొన్నటువంటి ఉమ్మడి ఆస్తులు ఉన్నాయో వాటిపైన ఒక నిర్ణయం తీసుకొని ఉన్నారు. ఇక మరోవైపు ప్రధానంగా ఏదైతే ఈ విద్యుత్ సంబంధించి చూసుకుంటే దాదాపు ఏపీ తెలంగాణ మధ్య కూడా తెలంగాణకు ఏపీ ఇరవై ఏడు వేల కోట్లు ఇవ్వాలని చెప్పి వాదిస్తుండగా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం మాకు ఏడు వేల కోట్లు రావాలని చెప్పి ఇద్దరి మధ్య కూడా సయోధ్య కుదరనటువంటి పరిస్థితి. కాబట్టి వీటన్నిటిపైన కూడా ఈరోజు ఒక పరిష్కారం లభించే అవకాశం ఉంది.
వేణు, అలాగే ఇరువురు ముఖ్యమంత్రుల భేటీకి సంబంధించి ప్రజాభవన్లో ఎటువంటి ఏర్పాట్లు చేశారు, ఎలా ఉన్నాయి అక్కడ?
ముఖ్యంగా ఈ నెల ఆరున ఈ ఈరోజు జరగబోయేటువంటి సమావేశానికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అలాగే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క దగ్గరుండి ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రుల సమావేశం కాబట్టి ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ రోజు మామూలుగా అక్కడ వచ్చేటువంటి విజిటర్లు ఎవరైతే ప్రజాభవన్కి వస్తారో ఈ రోజు విజిటర్లకు కూడా ఎలాంటి అవకాశం లేదు లోపలికి వెళ్లేందుకు. ఆ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రుల సమావేశం నేపథ్యంలో ఇటు అధికారులు కూడా పెద్ద ఎత్తున తరలి రానున్నారు. ఏదైతే విభజన సమస్యలకు సంబంధించి చూసుకుంటే ఇప్పటికే జూలై రెండు నాటికి పదేళ్లు పూర్తయిన సందర్భంలో ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి కూడా ఇప్పటికీ పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, వాటికి సంబంధించి మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పి అధికారుల నుండి కూడా ఒక అభిప్రాయం తీసుకోవడం జరిగింది. అలాగే మరోవైపు ఈరోజు సాయంత్రం జరగబోయేటువంటి సమావేశానికి సంబంధించి ఈరోజు సీఎంఓ అధికారులతో కూడా ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశమవుతున్నారు. ఈ వేదిక ప్రజాభవన్ వేదికగా కూడా ఈ సమావేశం జరుగుతున్నందున అక్కడ ఇప్పటికే అధికారులు ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేశారు. సాయంత్రం జరిగేటువంటి సమావేశం తదనంతరం ఒక ప్రత్యేక విందు కార్యక్రమం కూడా తెలంగాణ ముఖ్యమంత్రి ఏర్పాటు చేశారు.
వేణు, ఇరువురు సీఎంలతో పాటు ఇతర మంత్రులు కూడా దీంట్లో పాల్గొనే అవకాశం ఉందో? ఒకవేళ పాల్గొంటే ఎవరెవరు పాల్గొనవచ్చు?
ముఖ్యంగా ఆ ఏదైతే ఈ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి విభజన సమస్యల్లో ప్రధానంగా ఇటు ఇరిగేషన్ శాఖ కానీ అలాగే విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి ప్రధానంగా ఉన్నాయి. ఇక మరోవైపు కొన్ని ఆస్తులు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ అలాగే కొన్ని కార్యాలయాలు అలాగే కొన్ని ట్రైనింగ్ సంస్థలు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది తొమ్మిది పదో షెడ్యూల్లో. వీటికి అనుగుణంగా ఆయా శాఖలకు సంబంధించినటువంటి మంత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంది. ఇప్పటికే ఇందుకు సంబంధించి కూడా తెలంగాణ ప్రభుత్వం కసరత్తు పూర్తి చేయడం జరిగింది. అధికారులందరూ కూడా అంత సమాచారంతో రెడీగా ఉండాలి, ఏ సమాచారం కోరినా వెంటనే ఇచ్చే విధంగా కూడా రెడీగా ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఇప్పటికే అన్ని శాఖలకు సంబంధించి ఏవైతే ఈ పెండింగ్ హామీలు సమస్యలు ఉన్నాయో వాటిపైన దృష్టి కేంద్రీకరించాలని చెప్పి ప్రత్యేకంగా చెప్పారు. అందుకు విధంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు సంబంధించి భేటీ జరుగుతున్న నేపథ్యంలో అందుకు సంబంధించినటువంటి సమాచారం కూడా రెడీగా పెట్టుకుని అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు కూడా రెడీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
అంటే ఇటు నుంచి అయితే శ్రీధర్బాబు కానీ పొంగులేటి కానీ భట్టి కానీ పాల్గొంటున్నట్టుగా తెలుస్తుంది. మరి ఏపీ నుంచి ముఖ్యంగా ఎవరెవరు పాల్గొనే అవకాశం ఉందంటారు?
అంటే ముఖ్యమంత్రితో పాటు అక్కడి నుండి కూడా ఇటు ఆయా శాఖలకు సంబంధించినటువంటి మంత్రులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇందుకు సంబంధించి ఏదైతే విభజన హామీలో ప్రధానంగా ఉన్నటువంటిది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అనేది రెండు తెలుగు రాష్ట్రాల మధ్య కూడా చాలా రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్య. ఒకవైపు తెలంగాణకు సంబంధించి నీటిలో అన్యాయం జరిగిందని చెప్పి ఆ ప్రభుత్వం కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ ఇరిగేషన్ శాఖ పైనే ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉంటుంది. తదనంతరం ఏవైతే దాదాపు నూట ఇరవై తొమ్మిది సంబంధించినటువంటి సమస్యలపైన అందులో ఇప్పటికే అరవై మూడు సమస్యలకు ఒక క్లారిటీ కూడా ఉంది కాబట్టి అవి త్వరగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇరిగేషన్ శాఖ అలాగే విద్యుత్ శాఖకు సంబంధించి ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇందులో తెలంగాణకు వాటా రావాలి అని చెప్పి ఏపీని డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఏపీ కూడా సైమల్టేనియస్గా విద్యుత్ మీరు వినియోగించుకున్నందుకు మాకు కూడా కొన్ని మీ దగ్గర నుండి వాటా రావాలి అని చెప్పి అక్కడ తెలంగాణ తెలంగాణ నుండి రావాల్సినటువంటి నిధులు మాకు ఇవ్వాలని చెప్పి ఏపీ ప్రభుత్వం కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఇటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సంబంధించి కూడా ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఏపీ నుండి కూడా ఆయా శాఖల మంత్రులు పాల్గొనే అవకాశం ఉంది.
వేణు, దశాబ్దాల పాటు చర్చలు జరుగుతున్నప్పటికీ కూడా ఎటువంటి సమస్యలు పరిష్కారం కాలేదు. అంతకుముందు కేసీఆర్, జగన్ కూడా చర్చలు జరిపారు, కానీ అవి సఫలం కాలేదు. బట్ ఈ ఇప్పుడు ఇరువురు సీఎంల భేటీ ద్వారానే ఈ సమస్యలకు పరిష్కారం లభించే అవకాశం ఉందా? ఈ ఒక్క భేటీతోనే సరిపోతుందా? దీనిపైన ఇంకా కొన్ని భేటీలు కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయా?
ముఖ్యంగా తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రెండుగా విడిపోయినప్పటికీ కూడా కామన్ క్యాపిటల్ అనేది చాలా పెద్ద పీఠముడిగా ఉండే, అందువల్ల విభజన సమస్యలు కూడా ఒక కొలిక్కి రాలేదు. దాదాపు పదేళ్ల పాటు ఇటు తెలంగాణలో హైదరాబాదు వేదికగా కూడా ఆంధ్రప్రదేశ్ను పరిపాలించుకోవచ్చు అని చెప్పి ఆనాడు విభజన హామీలో ప్రధానంగా పేర్కొన్నారు. ఇక ఈ నేపథ్యంలో తెలంగాణకు సంబంధించి చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఆస్తులు ఇక్కడికే వాళ్ళకే ఇవ్వాలి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అందరు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కామన్ క్యాపిటల్గా ఉన్నటువంటి కామన్ క్యాపిటల్ పది సంవత్సరాలు పూర్తి కావడంతో ఇప్పుడు కామన్ క్యాపిటల్ అనేది లేకుండా పోయింది. ఇక ఈ నేపథ్యంలో ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయో ఇవి కూడా ఒక కొలి కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. దాదాపుగా అంటే ఏదైతే ఆస్తుల పంపకాలకు సంబంధించి చూసుకుంటే కొన్ని ఇన్స్టిట్యూషన్స్ అలాగే కొన్ని ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్ వీటికి సంబంధించి క్లారిటీ రావాల్సి ఉంది. ఇవి కూర్చొని మాట్లాడుకుంటే సరిపోతుంది కాబట్టి ఇక ఈ ఈ మొదట జరుగుతున్నటువంటి ఈ సమావేశం వల్ల కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. గతంలో కూడా జరిగినటువంటి సమావేశాల్లో కొన్ని సమస్యలు పరిష్కారం అయ్యాయి కాబట్టి ఈ రోజు కొన్ని అంశాలు క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో కూడా ఇంకొక రెండు మూడు దఫా భేటీ అవుతే అన్ని సమస్యలు కూడా పరిష్కారం నోచుకునే అవకాశం ఉంటుంది.
Right right Venu
ముఖ్యంగా కొన్ని అంశాల విషయంలో కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి రెండు రాష్ట్రాలు ఒక నిర్ణయం తీసుకుంటే తదనంతరం కేంద్రం కూడా దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకుంటుంది.
right Venu, thank you.